హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దానిలో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇట్లా మూడు లెగ్ పీసులు తీసుకున్నాను. తర్వాత కేజీ బాస్మతి రైసు, అందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, కాయ, జాపత్రి, జీడిపప్పు, రెండు మీడియం సైజు పెద్దఉల్లిపాయలు, ఒక యాభై గ్రాములు కొబ్బరి, ఒక యాభై గ్రాములు చిన్నుల్లిపాయలు, ఒక యాభై గ్రాములు అల్లం, ఐదు పచ్చిమిర్చి, ఒకటి టమాటా, ఒకటి క్యారెట్, ఒకటి నిమ్మకాయ. తర్వాత పెరుగు, పెరుగు ఒక ఐదారు టేబుల్ స్పూన్లు పెరుగు, నెయ్యి ఈ స్పూన్తో ఐదు టేబుల్ స్పూన్లు నెయ్యి, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కారం. ఇవన్నీ దమ్ బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనము ఈ పెద్దఉల్లిపాయ, కొబ్బరి, చిన్నుల్లిపాయ, అల్లము శుభ్రం చేసుకొని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఏం చేయాలో చెప్తాను. కొబ్బరి, అల్లము, పెద్దఉల్లిపాయ, చిన్నుల్లిపాయ మొత్తము మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె వేడెక్కిందండి. దీంట్లోకి మనం నెయ్యి పోసేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాము. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు ఈ దినుసులు మొత్తం ఒక్కొక్కటిగా వేసేసుకుందాం మనం. చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, మొత్తం దినుసులు మొత్తం వేసేసుకుందాం. కొంచెం ఇలాగా తిప్పుకుందాం. సిమ్లో పెట్టుకొని తిప్పుకుందాం వీటిని. నెయ్యి లేకపోతే కనుక నూనె వేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ దోరగా వేగనిద్దాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు వేసేద్దాం. ముందు కొబ్బరి వేద్దాం. కొబ్బరి కొంచెం వేగిందండి. ఇప్పుడు పెద్దఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఈ పేస్ట్ కొబ్బరికాయ కొబ్బరి పేస్ట్, తర్వాత పెద్దఉల్లిపాయ పేస్ట్ చక్కగా వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం.
ఒక రెండు నిమిషాలు ఇలా వేగనిద్దాం. కొబ్బరి పెద్దఉల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు మనము అల్లం చిన్నుల్లిపాయ వేసేసుకుందాం. అల్లం పేస్ట్, చిన్నుల్లిపాయ పేస్ట్, దీన్ని కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాము. ఇలా తిప్పుతానే ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాం. మూత పెట్టేసేద్దాం. ఐదు నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఎంతవరకు వేగినాయో చూద్దాం. చక్కగా వేగిపోయిందండి. మనం వేసుకున్న మసాలా పేస్ట్ మొత్తం చక్కగా వేగింది. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి, క్యారెట్, టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. సిమ్లోనే పెట్టి మగ్గనిచ్చేసేద్దాం. మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఐదు నిమిషాలు అయింది కదండి. ఎంతవరకు వేగినాయో చూద్దాం. మొత్తం చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ వేసేసుకుందాం. చికెన్లోకి మసాలాలు ఏం పట్టించలేదండి, ఇట్లానే డైరెక్ట్గా వేసేసేద్దాం. అది చాలా టేస్ట్గా ఉంటుందండి, అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేసేసాం కదా, కొంచెం ఉప్పు వేద్దాం. సరిపడా ఉప్పు వేసేసుకుందాం. బిర్యానీలోకి చికెన్కి మొత్తం పట్టేటట్టుగా ఉప్పు వేసుకుందాం. చాలకపోతే మళ్ళీ చూసి తర్వాత అయినా వేసుకుందామండి. ఇట్లా తిప్పేసి దీన్ని ఒక్క పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఈ ఉప్పుతో ఆ మసాలాలతో చక్కగా ఉడికిద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిచ్చేసేద్దాం.
మనం ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదండి, ఆ చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. బాగా చక్కగా ఉడికిందండి. ఈ మసాలాలతో బాగా ఉడికిపోయింది. చికెన్ కుండా నీరు మనం వేసిన నెయ్యితో ఇదిగోండి చూడండి ఎంత బాగా ఉడికిందో, మంచి స్మెల్ వస్తుంది. చక్కగా ఉడికిపోయిందండి, అసలు సూపర్గా ఉడికింది. ఇప్పుడు మనము కొంచెం కారం వేసేసేద్దాం. ఒక టేబుల్ స్పూను, చిన్న టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ఇప్పుడు ఐదు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసేసేద్దాం. ఇప్పుడు కొంచెం తిప్పుదాం. ఈ కారము పెరుగు ఈ ముక్క పట్టేటట్టుగా ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టేసేస్తాం. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిందండి. ఎంతవరకు అయిందో చూద్దాం. చక్కగా పెరుగు కారము బాగా ముక్కకు పట్టిందండి. ఇప్పుడు మనం ఇందులోకి నీళ్లు పోసేసుకుందాము. నేను కేజీ బియ్యం తీసుకున్నాను కదా, కేజీ బియ్యము ఈ చెంబుతో రెండు చెంబులు అయినాయి. మనం ఏ చెంబుతో అయితే బియ్యాన్ని కొలుసుకుంటామో ఆ చెంబుతోనే నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దీంతో ఒకటి తీసుకున్నాం అనుకోండి బియ్యము, ఒకటిన్నర వాటర్ పోసుకోవాలి. నాకు రెండు అయినాయి కదా, మూడు చెంబులు వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు ఒకటి, రెండు, మూడు చెంబులు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ బాగా తెరిలే వరకు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉంచుకున్న తర్వాత బియ్యం కడిగేసేసుకొని వేసుకుందాం. హై ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. ఈలోపు బియ్యాన్ని శుభ్రం చేసుకుందాం. ఒక పది నిమిషాలు బియ్యం నానితే చాలండి, బాగా చక్కగా ఉడికిద్ది. తర్వాత మనం కొంచెం బియ్యం వేసేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చుకుందాం. ఇరవై నిమిషాలు అయిందండి. వాటరు ఎంతవరకు తెరులుతున్నాయో చూద్దాం.
వాటరు బాగా తెరులుతున్నాయండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి బియ్యం వేసేసుకున్నాం. ఇక పది నిమిషాల ముందు ఈ బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాం కదండి. వాటర్ వంచేసుకొని ఇప్పుడు ఈ బియ్యం మొత్తము వాటర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ వాటర్లోకి వేసేసుకుందాం. చక్కగా ముక్క ఇప్పుడు ఈ అన్నం ఉడికేసరికి, ఈ బియ్యం అన్నం ఉడికేసరికి దమ్ము బాగా దమ్ అయిద్దండి. ఇలా దమ్మైనా దమ్ బిర్యానీ తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నీళ్ళు ఏం పడనీయకుండా వేసేసేద్దాం. ఇప్పుడు బియ్యం మొత్తం వేసేసుకున్నాం కదండి. ఇలా కొంచెం ఒకసారి తిప్పుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఈ మధ్యలో ఒకసారి మూత తీసినప్పుడు ఉప్పు ఎంతవరకు సరిపోయిందో లేదో చూసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిచ్చేసేద్దాం. ఒకసారి మూత తీసి ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామండి. బా అదిరిపోయే వాసన వస్తుందండి, కమ్మటి వాసన. చక్కగా ఉడుకుతుందండి. ముక్క కూడా బాగా దమ్ అయిపోతుందండి ఇందులో. ఒకసారి టేస్ట్ చూద్దాం ఉప్పు సరిపోయిందా లేదో. ఉప్పు ఇంకొంచెం పట్టిద్దండి, కొంచెం వేసుకుందాం. ఇదిగోండి, ఇది వేసుకుందాం, సరిపోయిద్ది. ఇప్పుడు ఒకసారి ఇట్లా తిప్పుదాం. చక్కగా ఉడుకుతుందండి, మంచి వాసన వస్తుంది అసలు. మూత పెట్టి వేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఎంతవరకు అయిందో చూద్దాము. ఉడికిపోతుందండి. ఇప్పుడు ఎక్కువ సార్లు తిప్పుకోకుండా ఊరికే అట్లాగా తిప్పుదాం ఒకసారి, లేకపోతే రైస్ ముక్కలు అయిపోతాయి, మజ్జికి విరిగిపోయిద్ది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక్క ఇరవై నిమిషాలు ఉడకనిచ్చుకుందాము. మూత పెట్టేసేద్దాం. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. ఎంతవరకు దమ్ బిర్యానీ రెడీ అయిందో చూద్దాం.
సూపర్గా రెడీ అయ్యిందండి. చాలా సూపర్గా ఉడికింది. ఏ మెతుకు ఆ మెతుకు ఎలా ఉడికిందో చూడండి. మెతుకు మెతుకి అంటలేదు. చికెన్ కూడా బాగా దమ్ అయిందండి. ఇలా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగా దమ్ అయిందో చూడండి, ఎంత బాగా ఉడికిందో అసలు ముక్క. ఇంక మనము స్టవ్ కట్టేసుకుందాం. గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇందులోకి ఈ దమ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో అసలు. హోటల్లో టేస్ట్ కూడా పనికిరాదండి, అంత టేస్ట్గా ఉంది. తర్వాత పెరుగు చట్నీ, పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు నిమ్మకాయని ఇలా పిండుకుందామండి. ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో చూడండి, బాగా దమ్ అయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా టేస్ట్గా ఉందండి. సూపర్గా ఉందండి అసలు, చాలా సూపర్గా ఉందండి. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. మన వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.